ఉమర్ ఫారోవర్ వెళ్ళాను రాత్రుళ్ళలో ఏకాంతంగా వెళ్ళిపోయి ఆయన కుటీరములో రెండు చేతులు పైకెత్తి నమాజ్ చేసి అల్లాహు దువా చేస్తున్నాడు రబ్బన శ్రీ ప్రగన్న అధబజహన్నమ నగదా బద నగ రామ ఉమా ప్రభువా ఉమర్ అంటున్నాడు వెనకాల ఉన్నటువంటి ఉమర్ యొక్క సేవకుడు చూసి అంటున్నాడు పెద్ద కేక వేసి ఉమర్ దువా చేస్తున్నాడు చేతులెత్తి మా ప్రభువా నన్ను నరకం యొక్క శిక్ష నుంచి కాపాడు అల్లా నీవు ఉమర్ని గనక నరకం నుంచి కాపాడకపోతే నరక శిక్ష కంటే వేదాభరితమైన శిక్ష మరొకటి లేదు

మీరు భ్రమిస్తున్నారు ఇది మీ భ్రమ అమ్ హసిపుతూ మీరు భ్రమిస్తున్నారా మీరు అపోహపడుతున్నారా ఇది మీ భ్రమ మాత్రమే అంత దూకులు మీరు స్వర్గంలో ప్రవేశించగలరని ఇంకా మీపై మీకంటే ముందు గతించినటువంటి వారి వై ఏ విధమైనటువంటి విపత్తులు వచ్చాయో ఆపదలు వచ్చాయో ఈరోజు మన పరిస్థితి ఎలా ఉందంటే సార్ దైవం వైపునకు రండి దైవం మార్గం వైపునకు రండి దైవ సన్నిధి వైపునకు రండి అంటే మన నుంచి వచ్చే జవాబు ఏంటంటే సోదర మహాశైలారా రెక్కాడితే గాని డొక్కడని పరిస్థితి అండి మాది మేగట్ట వచ్చేది దైవం సన్నిధి వైపునకు అని ఆలోచించి చూడండి ఏ రెక్కాడితే గాని డొక్కాడని పరిస్థితిలో మీరు ఉన్నారో ఏదో ఒక సమయం ఏ ఇహలోకం కోసం అయితే ఈరోజు మనం ప్రాకులాడుతున్నాము ఏ ఇహలోక జీవితాన్ని సాఫల్యం చేసుకోవాలని ప్రాకులాడుతున్నామో ఈ హలోక జీవితాన్ని విడిచి వెళ్ళేటటువంటి సమయాన మనకు బాధ భయం కలుగుతుంది